Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నా ఆజ్ఞలను నీవు మనసున నుంచుకొనిన యెడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన యెడల నీవు బ్రతుకుదువు. సామెతల గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనము. కనుపాప వలె కాపాడుము. ఇది ఎంత చక్కటి ప్రార్థన! ఎప్పుడైనా మీరు కనుపాప ఎలాగూ కాపాడుచున్నదని ఆలోచించారా? కనుపాప యొక్క విశేషమును ధ్యానించారా? దేవుడు మానవులకు అనుగ్రహించిన అవయములన్నిటిలో కన్ను ఎంతో శ్రేష్టమైనది. కన్ను చెడిన యెడల శరీరమంతయు చీకటిమయమైపోవును. ఎటువంటి శరీర బలహీనతైనను కొంతమటుకు భరించగలము, కానీ కనుదృష్టి కోల్పోయిన యెడల జీవితమెల్లా వేదనకరమే. కనుదృష్టి కలిగి ఉండే నిమిత్తము దేవుడు కనుపాపను సృష్టించి ఉన్నాడు. ఇది ప్రాముఖ్యమైన అవయవము. ప్రభు మనలను ఎలాగూ సంరక్షించుచున్నాడని తెలియజేయు నిమిత్తము కనుపాపను ద్వారా తెలియజేయుచున్నాడు. మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచుచున్నట్లుగా ఆయన సెలవిచ్చుచున్నాడు. అవును, ప్రభు మనలను తన కనుపాప వలె కాపాడుచున్నాడు. కనుక ప్రతిదినము కనుపాప వలె కాపాడుము అని ప్రార్థించుముగాక. ప్రభు మీకు దయచేసిన మంచి కనుదృష్టిని బట్టి దేవుణ్ణి స్తుతించుటకు రుణపడి ఉన్నారా? కనురెప్పలు అవసరమునకు తక్షణము తెరుచుకొని మూసుకొనుచున్న ప్రకారము దేవుని కృప మనలను ఆవరించుచున్నది. యెహోవాయందు నమ్మిక ఉంచువానిని కృప ఆవరించి ఉన్నది. ఎందరో ధనవంతులకు లభించని కృపను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. భూనివాసులందరిలో దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలును ప్రేమించి వారిని కనుపాప వలె కాపాడి ఉన్నాడు. మనల్ని కూడా ఆయన కనుపాప వలె సంరక్షించుటకు ఇష్టపడి ఉన్నాడు. కావున ప్రతిదినము కనుపాప వలె కాపాడుము అని ప్రార్థిద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.